ఆదివాసీ సర్పంచుల, ఉప సర్పంచుల సన్మాన సభ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో ఉన్న 11 పంచాయతీలకు గాను తొమ్మిది పంచాయతీలకు ఆదివాసీ సర్పంచులు గెలుపొందారు. 11 పంచాయతీలలో 11 మంది ఉప సర్పంచులు కూడా గెలుపొందారు. వీరందరికీ యాపలగడ్డ పగిడిద్దరాజు గద్దెల దగ్గర సన్మాన సభను ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన వారిలో తుడుందెబ్బ, ఆదివాసీ హక్కుల పోరాట సమితి, ఆదివాసీ సంక్షేమ పరిషత్తు, ATA, ATF, AEWCA committee కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు అధ్యక్షత పూనెం రమణబాబు వహించగా, ముఖ్యులు తుడుందెబ్బ రాష్ట్ర కార్యదర్శి కోడెం వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రచార కార్యదర్శి పూనెం శ్రీనివాసు, ఆదివాసీ సంక్షేమ పరిషత్తు రాష్ట్ర కార్యదర్శి సన్ప విష్ణు, ఆదివాసీ విద్యార్థి సంక్షేమ పరిషత్తు జిల్లా అధ్యక్షులు వాగబోయిన చంద్రయ్య, ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు పెండకట్ల సత్యము, పోతయ్య, సర్పంచులు గుండాల కొమరం సీతారాములు, ముత్తాపురం కల్తీ రాధ, లింగగూడెం చింత వెంకటేశ్వర్లు, మామకన్ను కల్తీ రజిత, సాయనపల్లి కల్తీ కృష్ణవేణి, శంభోనిగూడెం ఈసం సుమలత, చెట్టుపల్లి ఢిల్లీ వసంతరావు, దామరతోగు కల్తీ కృష్ణారావు, పడుగోనిగూడెం ఈసం సంజీవరావు, మిగతా 11 మంది ఉప సర్పంచులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పటేళ్లు, మండల ప్రజలు, యువకులు భారీగా పాల్గొన్నారు.
జమైతే భవిష్యత్తు ఏ విధంగా మనం ముందుకు తీసుకుపోగలుగుతాము? ఇవాళ ఆదివాసీ హక్కులే కాదు, ఆదివాసీ చట్టాలే కాదు. ఎందుకు అనంటే సర్పంచుల మధ్య, అంటే సర్పంచులు ఆయా పంచాయతీల, చిన్న చిన్న పంచాయతీలు కావచ్చు, పెద్ద పంచాయతీలు కావచ్చు, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకి వారు వారే పరిష్కారం ఎంచుకునేటువంటి ఒక వేదిక కావాలి ఇది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులకి ఒకరికొకరికి మంచి పరిచయాలు ఏర్పడతాయి. కనుక ఈ భవిష్యత్తు ముందుకు తీసుకుపోవడానికి ఒక ప్రోగ్రాంగా మనం భావించడం జరిగింది. గతంలో ఏనాడు కూడా మనకు ఉన్నటువంటి సర్పంచుల్ని కానీ, ప్రజాప్రతినిధుల్ని కానీ ఎవరిని కూడా మనం ఈ రకంగా మనం సన్మానించుకోలే. కాకపోతే ఆయా పంచాయతీలల్లో వారి వారి సర్పంచుల్ని సన్మానించుకోవచ్చు. కానీ మండల స్థాయిలో జరగడం అయితే ఇదే ప్రథమని నేను అనుకుంటున్నాను.
పార్టీ అంటే మనది, ఆదివాసి అంటే వాడెవడు, అది ఒక పార్టీ అనేటటువంటి సందర్భాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఆదివాసీ సర్పంచులు అందరూ కూడా, ఆదివాసీ సర్పంచులు ఒకసారి ఆలోచన చేయండి. ఆదివాసీలం అంటే మనమే అని ముందు సర్పంచులుగా ఉన్నటువంటి మీరు ఒకసారి మన గ్రామ పంచాయతీలో తెలియజేయండి. అలాగే ఈ యొక్క ఆదివాసీ సర్పంచులకు ఇంకొక టాస్క్ కూడా రాబోయే రోజుల్లో ఉన్నది.
ఎందుకు అంటున్నామంటే మనకు జటిలమైన సమస్య ఆల్రెడీ కనబడతా ఉన్నది. మన పంతులు చెప్పిండు, 50% కంటే తక్కువే మన విద్య ఉన్నది, ఉద్యోగం ఉన్నది. ఏజెన్సీ ప్రాంతం ఏమో ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ ఏమో పూర్తిగా మనదైనప్పుడు మరి ఉద్యోగం ఎందుకు తక్కువ ఉన్నది, విద్య ఎందుకు తక్కువ ఉన్నది, మన ఉపాధి ఎందుకు తక్కువ ఉన్నది అనేది కూడా ప్రజాప్రతినిధులుగా మీరు ఒకసారి గమనించండి. మేము ఆదివాసీ సంఘాలుగా మేము రోడ్ల మీద ఉద్యమాలు చేస్తూ ఉన్నాము, హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నాము. ఎవడి వల్ల మన హక్కు కోల్పోతూ ఉన్నాము, ఎవడు మన హక్కుని కాలరాస్తూ ఉన్నాడు, ఎవడు మన నోటి దగ్గరది లాక్కొని తింటా ఉన్నాడు అనేది కూలంకషంగా భద్రాచలం వేదికగా విన్నవించాము. మరొకసారి మేము హైకోర్టులో కేసు వేసి ఉన్నాం. పోయిన నెల 16న రావాల్సినటువంటి కేసు బెంచ్ మీదకి వచ్చి గవర్నమెంట్కు, ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిస్తే 2 వారాల గడువు అడిగింది. కానీ 2 వారాలకు కూడా ఆ ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయలేకపోయింది. ఎందుకు అంటే వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ లేవు. రాజకీయ ఒత్తిడి ఒకటే ప్రభుత్వం మీద ఉంది. బిడ్డ, మీరు మమ్మల్ని ఎస్టీ జాబితా నుంచి తొలగిస్తే మీ ప్రభుత్వాన్ని కూలగొడతామని చెప్పేసి కరాఖండిగా ఒక ఎమ్మెల్యే ప్రభుత్వాన్ని బెదిరిస్తూ ఉన్నాడు. మరి మన ప్రజాప్రతినిధులు అయి ఉన్నారు, 9 మంది ఎమ్మెల్యేలు మన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్క ఎమ్మెల్యే కూడా బిడ్డ మీరెట్లా ప్రభుత్వాన్ని కూలగొడతారు, మా ప్రజలు ఉన్నారు, మా ఓటరు ఉన్నాడు, మేము కూడా మీరు ఎక్కడ ప్రభుత్వాన్ని నిలబెడతారు, మేము కూలగొడతాం, మా ప్రజాప్రతినిధులుగా మేమున్నాం, మా ప్రజలు దానికి ధీటుగా ఉన్నారు. మొన్నటి వరకు వాళ్ళేమో తెలివి తక్కువలు అనుకున్నారేమో, ఇప్పుడు ఎడ్యుకేటెడ్ అయి ఉన్నారు. కాబట్టి మీ హంతు కూడా చూడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మన ప్రజాప్రతినిధులు ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే, మనం ఇక్కడనే మనం విభజిస్తూ ఉన్నాం. వాడు ఆ పార్టీ, వాడు ఆదివాసి కాబట్టి మన పార్టీ కాదు అని ఇక్కడే మనం విభజించినప్పుడు వాడు ఎందుకు అక్కడ మన వార్నింగ్ ఇవ్వడు? కాబట్టి మేము హైకోర్టు ద్వారా కేసుని బెంచ్ ముందుకు తీసుకొచ్చి ఉన్నాము. సంఘాలుగా 16వ తారీఖు రావాల్సి ఉండే వచ్చింది. గవర్నమెంటు దాన్ని దాఖలు చేయడానికి 2 వారాలు గడువు ఇచ్చింది. నిన్ననే రాష్ట్ర అధ్యక్షులు, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు పూనెం శ్రీనివాస్ గారు, అలాగే చీఫ్ అడ్వైజర్ కొరస వెంకటేశ్వరరావు గారు, అలాగే దాట్ల నాగేశ్వరరావు జాతీయ అధ్యక్షులు వారు లాయర్ గారిని కలవడం జరిగింది.
ముందుగా మమ్మల్ని ఇక్కడికి పిలిపించిన ఆదివాసీ సంఘం అభ్యర్థులందరికీ మరియు నా తోటి సర్పంచులకు, ఉప సర్పంచులకు మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఏ గ్రామ పంచాయతీ సర్పంచ్?
నాది చెమ్మురుగూడెం గ్రామ పంచాయతీ. ఈసం సుమలత సర్పంచ్గా ఎన్నికయ్యాను కాంగ్రెస్ తరఫున. మీరు పిలిపించి మమ్మల్ని గుర్తించి ఏ పార్టీతో సంబంధం లేకుండా ఆదివాసీ బిడ్డలుగా మమ్మల్ని ఇక్కడికి పిలిపించి సన్మానం చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మీరు కోరుకున్నట్టుగా ఖచ్చితంగా మన ఆదివాసీ బిడ్డల కోసం మా సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
నా పేరు కల్టి కృష్ణవేణి, సాయనపల్లి పంచాయతీ సర్పంచ్. నేను అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మమ్మల్ని గుర్తించి ఇక్కడికి పిలిచినందుకే మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరం కొత్తగా అడుగులు నేర్చుకుంటున్న వాళ్ళమే కాబట్టి ఏమన్నా మిస్ అయితే క్షమించండి.
నా పేరు కల్తి రజిత, నామకన్ను గ్రామ పంచాయతీ సర్పంచ్ని. ఏకగ్రీవంగా చేశారు, ఏ పార్టీకి సంబంధం లేకుండా. ఇక్కడ సభకు నమస్కారం. ఆదివాసీ సంఘం వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నా పేరు కల్తీ రాధ, నాది ముత్తపురం గ్రామ పంచాయతీ. నా గెలుపుకి ముఖ్య కారణం ఆదివాసులే. ఆదివాసుల్ని మాత్రం ఇక నేను ఎన్నడి మరవను. వాళ్ళతో నేను ఉంటాను. ఏ పనైనా ఏ సహకారమైనా వాళ్ళకి అందించుతాను.
సరే, మీడియా మిత్రులకు నా పేరు కొమరం సీతారాములు, యాపలగడ్డ గ్రామం, గుండాల జీపీ. ఇది రెండోసారి సర్పంచ్గా ఎన్నుకోవటం జరిగింది. ఇవాళ ఈ సన్మాన కార్యక్రమానికి ఆదివాసీ సంఘాలు మంచి నైపుణ్యతని అందించిందని అటువంటిది నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఆదివాసీ సమాజం ఎక్కువ ఉంది. అందులో ఉన్నటువంటి వాటిని ఆ ఆదివాసీ చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాలని అమలు చేయటం కోసం నా వంతు కృషి ఆదివాసీలకి రుణపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. నా పేరు చింత వెంకటేశ్వర్లు, లింగగూడెం సర్పంచ్. నేను తుడుందెబ్బ జిల్లా ప్రధాన కార్యదర్శి, భద్రాద్రి కొత్తగూడెం. ఈరోజు నేను ఏ చట్టాల కోసం అయితే నిలబడి ఆదివాసులు నన్ను గెలిపించారో అయ్యే చట్టాల కోసం నిరంతరం శ్రమిస్తూ పనిచేస్తున్నానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఏ గ్రామ పంచాయతీ?
లింగగూడెం గ్రామ పంచాయతీ.
నా పేరు ఢిల్లీ వసంతరావు. నేను శెట్టిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికయ్యాను. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సభాముఖంగా ఉన్నటువంటి నా తోటి సర్పంచ్ అభ్యర్థులందరూ, ఉప సర్పంచులకి మరియు ఇక్కడ మీడియా మిత్రులకి, ఈ ఆదివాసీ సంఘ అధ్యక్షులు, నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా పేరు కల్తీ కృష్ణారావు అండి. దామర్తో గ్రామ పంచాయతీ ఏకగ్రీవం సర్పంచ్గా ఎన్నికయ్యాను.
అంతేకాకుండా అంత ముందు కూడా ఉమ్మడి సాయంపల్లి గ్రామ పంచాయతీకి ఎంపీటీసీ కూడా పనిచేసి ఉన్నాను.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. అన్ని కెమెరాలే లేట్ అవుతాయి.
ఉండాలని.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
మీకు స్ట్రైక్ పడదా? స్ట్రైక్ పడుతుందా?
ఆదివాసుల ఐక్యత.